ఈరోజు అనంతపురం రూరల్ కురుగుంటు గ్రామంలో ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు రెండు వందల డెబ్భై తొమ్మిది మందికి పట్టాలు ఇచ్చిన క్రమంలో మేము వెంటనే ఆర్టీటి వారిని సంప్రదించి ఇల్లు కట్టమని అడిగాము వాళ్ళు షేర్ అమౌంట్ కట్టమని చెప్పినందున మరి రాప్తాడు కెనరా బ్యాంకులోన మూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు మరి ఇల్లు కట్టించేదానికి ఆర్టీటికి మేము షేర్ అమౌంట్ కట్టాము ఆ తర్వాత ఎప్పుడైతే మేము షేర్ అమౌంట్ కట్టామో దాని ద్వారా సీలింగ్ భూమిలో ఇచ్చిన మాకు పట్టాల విషయంలోన మీకు రద్దు చేసినారని సుచాయిగా బయటకు తెలిసినందున మేము వెంటనే మరి హైకోర్టును ఆశ్రయించి హైకోర్టు ఆర్డర్ ద్వారా మరి అప్పటి ఆర్టీఓ గారు మరి మధుసూదన్ గారు తర్వాత అప్పటి తహసీల్దార్ గారు శ్రీధర్ గారు అదేవిధంగా తహసీల్దారు మన సర్వేరు ప్రతాప్ రెడ్డి గారు సచివాలయం సర్వేయర్ అశోక్ గారు అందరూ కలిసి భూమిని పరిశీలించి ఇది ప్రభుత్వ భూమి అప్పట్లోన దాసు వాళ్ళకి ఇచ్చారు పట్టాలు కాబట్టి వెంటనే దీన్ని కొలిసి అప్పుడు అప్పుడు ఆటోర్గా ఆర్డర్ చేసినంతన మాకు వెంటనే కొల్పించారు కొల్పించి హద్దులు కూడా చూపించారు ఆ తర్వాత మేము దాంట్లో బండలు పాచుకునే దానికి ఇల్లు నిర్మించుకోవడానికి మొదలు తర్వాత అర్జునప్ప తర్వాత వైసీపీ నాయకులుగా చెప్పబడుతున్న వైసీపీ కన్వీనర్ మరి మాదన్న గారు రియల్ ఎస్టేట్ వ్యాపారి అయిన మాదన్న గారు అదేవిధంగా ఆర్ఎంపి డాక్టర్ సీనా తర్వాత అక్కంపల్లి సర్పంచ్ మరి లింగమయ్య గారు కూడా వీళ్ళు నలుగురు కలిసి మా స్థలాలు ఆక్రమించుకునేదానికి ఇది మాది సబ్ డివిజన్ చేశారు కాబట్టి మీకు ఎనుకుంది ఇక్కడ ముందర లేదని చెప్పని మేము నాటిన బండలన్నీ పాల్గొట్టి మరి ఆర్టీఓ దగ్గరికి సేల్ దగ్గరికి పిలిపించి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయడంతో మానసిక క్షోభకు గురి చేసిన ఈ వారిపై వారిపైన కేసు నమోదు చేయాలని చెప్పని మేము మరి డిఐజీ గారిని అదేవిధంగా ఎస్పి గారికి డిఎస్పి రూరల్ డిఎస్పి గారికి తర్వాత రూరల్ పోలీస్ స్టేషన్లో కూడా మేము ఫిర్యాదు చేశాము అయినా ఇంతవరకు కేసు నమోదు చేయకోకుండా మరి వాళ్ళు నిర్లక్ష్యం వహించినందునే మరి రకరకాల కేసులు రకరకాల రాస్తారు కోరు రకరకాల ధర్నాలు చేసినా ఇంతవరకు మరి కేసు నిర్లక్ష్యం చేశారు కేసు కట్టకుండా మరి కేసు కట్టాలని చెప్పని పదమూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు పదమూడు ఒకటి రెండు వేల ఎనభై నాలుగు అనగా శనివారం రేపు పది గంటలకి అనంతపురం ఎస్బీ ఆఫీస్ ముందు మరి మహాధర్నా కార్యక్రమం ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో జరగబోతుంది ఈ ధర్నా కార్యక్రమానికి ఎంఆర్పిఎస్ కార్యకర్తలే కాకోకుండా దళిత గిరిజన సంఘాలు బుడిగు సంఘాలు ప్రతి ఒక్కరూ హాజరై మరి విజయవంతం చేయాలని సతపరంగా విజ్ఞప్తి చేస్తూ రేపు జరగబో మహా ధర్నా కార్యక్రమంలో భాగంగానే మరి కేసు నమోదు చేయాలని ఒకే సింగిల్ డిమాండ్తోన ఒకే ఒక డిమాండ్తోన మరి రియల్ ఎస్టేట్ వ్యాపారులు వైసీపీ నాయకులైన మాదన్న పైన తర్వాత అదేవిధంగా మన లింగమయ్య గారి పైన తర్వాత అర్జునప్ప పైన తర్వాత డాక్టర్ గారి పైన కేసు నమోదు చేయాలని సింగిల్ డిమాండ్తో రేపు ఎస్పీ ఆఫీస్ ముందు మహా నిర్వహిస్తున్నాం మరి అంబేద్కర్ విగ్రహం గారితో నుంచి మేము డప్పులతోన మరి ఎస్పి ఆఫీస్ వరకు మేము ర్యాలీగా వెళ్ళి ఎస్వి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి అక్కడ ధర్నా నిర్వహిస్తున్నాం ఈ ధర్నా కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ రావాలని చెప్పని ధర్నా కార్యక్రమం విజయవంతం చేయాలని సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం జై మందకృష్ణ కృష్ణ మాదిగా జై భీమ్ జై మాదిగా